Telangana పూల పండుగ బతుకమ్మ నవరాత్రుల సందర్భంగా పూల మార్కెట్లన్నీ కిటకిటలాడిపోతున్నాయి. తొలి రోజు బతుకమ్మ పండుగ సందర్భంగా ఉదయం నుంచి హోల్సేల్ మార్కెట్లు సందడిగా మారిపోయాయి. దీంతో కొన్ని రకాల పూలకి డిమాండ్ పెరిగి రేట్లు కూడా అమాంతం పెరిగేశాయి. మరికొందరు పూల వ్యాపారులు సాధారణ రేట్లతోనే అమ్ముతున్నారు. ఇక హైదరాబాద్లో పూల రేట్లకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ గుడిమల్కాపూర్ మార్కెట్ నుంచి మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
అయితే చూసుకున్నట్టయితే పువ్వులకి డిమాండ్ పెరిగిందనే చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్ లో ఉన్నాను. సో అక్కడ చూసుకున్నట్టయితే మనకు అంతా కిటకిటలాడుతుందని చెప్పాలి మార్కెట్ అంతా. సో మార్కెట్ లో చూసుకున్నట్టయితే మనకు స్టాక్ కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. దాంతో పాటు కొనుదారులు కూడా చాలా మంది ఉన్నారని చెప్పాలి. ఉదయం నుంచి చూసుకున్నట్టయితే గుడిమల్కాపూర్ మార్కెట్ లో అయితే అసలు కాలు పెట్టలేని పరిస్థితి ఉంది. సో ఇంకా ఇప్పుడు నవరాత్రులు కాబట్టి స్టాక్ బట్టి డిమాండ్ ఉంటుంది. అంటే తక్కువ పూల స్టాక్ వస్తే ఎక్కువ రేట్స్ అమ్మడము, పువ్వులు ఎక్కువగా ఉంటే తక్కువ రేట్కి అమ్మడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు చూసుకున్నట్టయితే చామంతి 100 పలుకుతుందని చెప్పాలి కేజీ. తర్వాత బంతి చూసుకున్నట్టయితే 50, 100 అట్లా పలుకుతుంది. అంటే ఒక్కరు ఒక రేట్తో అమ్ముతూ ఉన్నారు. అయితే కొనుదారులు అయితే ఈ పువ్వులు మాత్రం కంపల్సరీ ఇప్పుడు బతుకమ్మకి తీసుకోవాలి, నవరాత్రులకి అమ్మవారికి పూజిస్తారు కాబట్టి తప్పలేని పరిస్థితిలో అయితే పువ్వులు తీసుకుంటున్నారనే చెప్పవచ్చు. సో ఈ హోల్సేల్ మార్కెట్ లోనే ఇంత రేట్ ఉండడంతో బయట రీటైల్ మార్కెట్స్ లో కూడా ఇంకా రేట్లు ఎక్కువగా ఉన్నట్టయితే మనకు తెలుస్తూ ఉంది. ఇంకా 10 రోజుల వారికి దసరా, నెక్స్ట్ దసరా వారికి మాత్రం రేట్లు పెరిగే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయనే చెప్పాలి. అయితే గుడిమల్కాపూర్ మార్కెట్ లో చూసుకుంటే మనకు ఇక్కడ మొత్తం ఎన్నో రకాల పువ్వులు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రేటుకి అయితే అమ్ముతున్నారు. పువ్వులను బట్టి రేట్లు కూడా అమ్ముతున్నారు. కొనుదారులు కూడా మనకు చెప్తున్నారు ఇప్పటికైతే నార్మల్ ప్రైసెస్ ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. వ్యాపారులు కూడా చెప్తున్నారు డిమాండ్ అంత పెద్దగా లేదు, ప్రైజెస్ కూడా 100 పలుకుతుందని అయితే వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. సో నెక్స్ట్ దసరా సమయంలో మాత్రం ఇంకా రేపటి నుంచి అయితే పువ్వుల రేట్లు పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ నవరాత్రుల వారికి చూసుకున్నట్టయితే అయితే ఈ పువ్వులను వచ్చేసి మహారాష్ట్ర, కర్ణాటక నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. అయితే ఎప్పుడైతే మార్కెట్లో చూసుకున్నట్టయితే మనకు స్టాక్ ఎక్కువగా కనిపిస్తుందో ఆ సమయంలో అయితే రేటు తక్కువగా ఉంటాయి. అయితే ప్రజెంట్ బంతి పువ్వులు అయితే ఈ హోల్సేల్ మార్కెట్లో ఎక్కువ కనిపించడంతో అయితే రేట్లు నార్మల్గా ఉన్నాయని చెప్తున్నారు. కానీ ఇప్పుడు మార్నింగ్ మార్నింగే కాబట్టి కూడా అది కూడా తక్కువ ఉండొచ్చు. నెక్స్ట్ ఈవినింగ్ నుంచి ఇంకా చూసుకున్నట్టయితే మనకు రేట్లు కూడా వీళ్ళు ఎక్కువగా అమ్మే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. కెమెరామెన్ రాజుతో సుప్రియ, hmtv, Hyderabad.